Shri గురుభ్యో నమః. తరచూ చాలా మంది అడిగే పరిహారం అండి. భార్యాభర్తల అన్యోన్యత బాగుంది, కలిసిమెలిసి ఉన్నారు, సంతోషంగా ఉన్నారని నరదిష్టి బారిన ఎక్కువగా పడుతున్నారు. లేనిపోని కలహాలు అప్పటికప్పుడు రావటము, చికాకు పట్టము, మళ్ళీ మామూలుగా ఉండిపోవడము, ఈ నరదిష్టి వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎక్కువగా ఇబ్బందులు పాలవుతున్నప్పుడు, ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ప్రతి ఆదివారం రోజున సాయంత్రము ఒక కొబ్బరికాయని ఇద్దరు కలిసి కూర్చొని దిష్టి తీయించుకొని పగలగొట్టి ఈ యొక్క పగలగొట్టిన కొబ్బరికాయని పారే నీటిలో పడివేయండి. లేదు ఒకవేళ ఎవరు తీసేవాళ్ళు లేరనుకుంటే ఎవరికి వాళ్ళే రెండు కొబ్బరికాయలను ఎడమ చేతితో దిష్టి తీసేసుకొని దాన్ని పగలగొట్టి ఆ నీళ్ళని కడిగేసుకొని ఈ కొబ్బరి చిప్పల్ని మాత్రం పారే నీటిలో వేయండి. తద్వారా ఈ నరదిష్టి తగలకుండా ఉంటుంది. ఎవరైనా చెప్పినటువంటి చెడు మాటల ప్రభావం ఉన్నా కూడా ఈ విధంగా ప్రతి ఆదివారం చేసుకోవటం వలన ఆ ప్రభావం తగ్గిపోతుంది. భార్యాభర్తల అన్యోన్యత మెరుగుపడుతుంది.